ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, మనం చాలామందికి కొన్ని వారాలు మన గాతవారాలు ఉన్నాయి గురువుగారు అనుకునే టైంలో ఎవరికైతే ఏ వారం గాతవారం వస్తుందో ఆ గాతవారం రోజు మీరు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. మీరు మీరు ఎటన్నా వెళ్తున్నారనుకోండి, అప్పుడు మీరు అటు వెళ్ళకండి, ఎందుకంటే మీకు శుభం జరగదు, అశుభం జరుగుతుంది. దాన్నే గాతవారం అని అంటారు. ఈ గాతవారం అంటే ఏంటి అంటే, ఒకటి మీ జన్మ నక్షత్ర ప్రకారం, మీ జన్మ రాశి ప్రకారం చూసుకోవాలి. రెండోది ఏంటంటే మీ రాశి ఉంటే చూసారంటే మీరు మీ నామం అంటే ఇప్పుడు మీ ఎగ్జాంపుల్ మీ పేరు, ఇప్పుడు మీ పేరు ఏం పేరు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సౌజన్య అనుకోండి, సౌజన్య కుంభరాశి వస్తుంది. కాబట్టి మీరు కుంభరాశికి ఏ గాతవారం వస్తుందో అది చూసుకొని ఆ గాతవారాలు పాటించండి. పాటించడం వల్ల మీకు అన్నీ, మీరు ఎప్పుడైనా గాతవారం రోజు కొన్ని పనులు చేయకూడదు. మీరు ఆ గాతవారం తర్వాత మీరు చేసుకోండి, అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పన్నెండు రాశులు, పన్నెండు గాతవారాలు, అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్కటి ఉంటుందండి, గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు మనకు మీరు పన్నెండు వారాల్లో కదా అని అని కూడా మీరు అనుకుంటున్నారు. అయితే మనకు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ ఇన్ని వారాలు ఉన్నాయి. అయితే మనకు మన జాతక చక్రంలో పన్నెండు స్థానాలు ఉంటాయి. అంటే మనకు ఒక ఒక్కొక్క గ్రహం రెండు రెండు గృహాలు తీసుకుంటుంది. అంటే ఇప్పుడు మనకు గురువు ఉన్నాడు అనుకోండి, ధనుసు మీనం తీసేసుకుంది. మనకు కుజుడు ఉన్నాడు అనుకోండి, మేషరాశి తర్వాత వృశ్చిక రాశి తీసేసుకున్నాడు. కాబట్టి శుక్రుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు వృషభ రాశి తర్వాత తులరాశి తీసేసుకున్నారు. ఇలా మళ్ళీ ఇప్పుడు శని ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఏంటంటే కుంభరాశి తీసుకుంటున్నాడు, తర్వాత వాళ్ళు మళ్ళా మకర రాశి తీసుకున్నాడు, ఇలా అన్నట్టు. కాబట్టి ఇప్పుడు చెప్పేది అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి గాతవారం ఉన్నప్పుడు మీరు ఏ పని చేయకూడదు, ఎటువంటి వస్తువులు మీరు తీసుకోకూడదండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలు.